వచ్చి ఓ 2 స్టేట్మెంట్లు ఇస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఏదో 2-3 ప్రభుత్వానికి సంబంధించి ఆ నియామకం ఈ నియామకం, ఏది ప్రభుత్వం ఏదో 2 స్టేట్మెంట్లు, అట్లాగే ప్రతిపక్ష నాయకుడిగా తన పార్టీకి సంబంధించి 2 నిర్ణయాలు. ఇది ప్రస్తుతం jagan చేస్తున్నటువంటి చర్యలు.
ఇంకా కార్పొరేట్ కంపెనీ నడుపుతున్నట్టే నడుపుతున్నారు అనుకోవాలి jagan.
కార్యకర్తలకి అంటే కార్యకర్తలకి మనోధైర్యం ఇచ్చే రోడ్డు మీద తను కూర్చునేదాకా రాజకీయం అనేది తనని వెంటాడుతుంది, వేటాడుతుంది. మీడియా తనని కిల్ చేసేస్తుంది, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూనే ఉంటుంది.
కానీ ఫైనల్ గా ఒక్కటి సార్, అంటే ఇది కొంచెం అసందర్భమైన, 2 రోజులుగా ఆయన పాస్పోర్ట్ సంబంధించి నడుస్తున్న వ్యవహారం, తాజాగా హైకోర్టు కూడా 5 ఏళ్లకు రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది అనేది, ఇప్పుడు మళ్ళీ ఈయన లండన్ వెళ్ళిపోబోతున్నారు అనే ప్రచారం ఆల్రెడీ మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. అంటే ఈ సమయంలో నిజంగా వెళ్తే ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుందా అధికార పక్షానికి విమర్శించడానికి?
ఇప్పుడు చంద్రబాబు గారు ఇంటికి వచ్చేసారు, రేపు పొద్దున హైదరాబాద్ వెళ్తాడు. పవన్ కళ్యాణ్ గారు నేను హైదరాబాద్ పోయి అక్కడ రేవంత్ రెడ్డికి ఇచ్చి రాలేదా?
అదే
వరదలు జరుగుతున్నప్పుడు ఉండాలి, ఆ తర్వాత ఇంకేం చేస్తారు?
అవును.
ఎక్కడికి వెళ్తే ఏమవుతుంది?
అంతేనా?
ఈయనేమో అన్నం వండి పెట్టాడు కదా, లేకపోతే ఈయనేమో ఇంటింటికి ఏం చేయడు కదా, అది చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత కదా.
అదేలే. అదేలేండి.
మొన్న ఆగాడు, ఈ ట్రిప్ వెళ్తానో తప్పేం లేదు.
అవును. అంటే హైదరాబాద్ అంటే వేరు, కానీ లండన్ అంటే మినిమం ఈసారి ఒక నెల రోజులైనా ఉండొస్తారు అని.
నెల రోజులు ఉంటాడని నేను అనుకోవట్లేదు. నెల రోజులకి అక్కడికి వీసా తీసుకుని ఉండొచ్చు, వారం 10 రోజులు ఉండొచ్చు మేబీ.
అదే.